అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బీట్రూట్ జ్యూస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. పుదీనా, బీట్రూట్ ముక్కలు, బీట్రూట్ తీసుకోవాలండి. బీట్రూట్ ముక్కలు చక్కగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే పుదీనా కూడా కడుక్కుని నీట్గా పెట్టుకోవాలి. అల్లం ముక్క, తర్వాత నిమ్మకాయ అండి. అయితే బీట్రూట్ని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి, కట్ చేసిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. నిమ్మ బద్దలు చివరగా మనం జ్యూస్ తయారైన తర్వాత నిమ్మకాయ రసం అప్పుడు పిండొచ్చండి. అయితే ఈ ఈ ముక్కలన్నీ కూడా చక్కగా మిక్సీ జార్లో వేసుకుని ముక్కలు చే ముక్కలన్నీ కూడా మిక్సీలో వేసుకుని మిక్సీ పెట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత చూడండి, అది చక్కగా చాలా మనం చూడటానికి కూడా చాలా బాగుంటుంది. దాన్ని మరి ఆ జ్యూస్ ఒకసారి వడపోసుకున్న తర్వాత అది ఒక్కొక్కసారి దిగదండి. స్పూన్తో దాన్ని మనం స్పూన్తో ఒత్తినట్లయితే చక్కగా దిగుతుందండి. ఈ మరి ఈ బ్యూ బీట్రూట్ జ్యూసు చాలా ఆరోగ్యం అండి. బీట్రూట్ కర్రీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, జ్యూస్ లాగా కూడా తాగొచ్చండి. చివరిలో నిమ్మరసం పిండుతున్నాను చూడండి. నిమ్మరసం పిండిన తర్వాత ఐస్ క్యూబ్, ఐసు గడ్డలు కూడా వేసుకోవచ్చు మనం కూల్గా తాగాలనుకుంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి ప్లీజ్.
ఆరోగ్యంగాను చాలా హ్యాపీగాను చెప్పు.